Hi friends, welcome to our channel. ఈరోజు కార్తీక్ దీపం 2 ఎపిసోడ్ నిజంగా ఒక ఫీస్ట్ అనే చెప్పాలి. ప్రతి ఫ్యామిలీ చూడాల్సిన, ప్రతి భార్య భర్త తమ బంధంలో గుర్తించుకోవాల్సిన ఒక మెసేజ్ ఈరోజు ఎపిసోడ్లో ఉంది. ఈరోజు డ్రామా చూస్తే అద్భుతం అనుకున్న వాళ్ళు వెంటనే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా దశరథ్ సుమిత్రల వెడ్డింగ్ యానివర్సరీలో కార్తీక్ చేసిన పనిని అస్సలు మర్చిపోలేం. ముందుగా కాశీ స్వప్న ట్రాక్ గురించి మాట్లాడదాం. ఉద్యోగం లేని విషయం ఇంట్లో తెలిస్తే తనను తక్కువగా చూస్తారనే భయంతో కాశీ శ్రీధర్ కాళ్ళు పట్టుకున్న సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. సరిగ్గా అదే టైంలో స్వప్న వచ్చి ఈ సీన్ చూసి షాక్ అవుతుంది. కాశీ అబద్ధం చెప్పాడని తెలిస్తే స్వప్న ప్రేమ నిలబడుతుందా? మీ అంచనాను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్కే ప్రాణం పోసిన గోల్డెన్ మూమెంట్ గురించి మాట్లాడుకుందాం. అదే దశరథ్ సుమిత్రల పెళ్లి రోజు. ఈ అద్భుతమైన సర్ప్రైజ్ను ప్లాన్ చేసింది మనసున్న మహారాజు కార్తీక్. కేవలం కేక్ కట్ చేయించడం కాదు, వారిద్దరి మధ్య అనుబంధాన్ని మళ్ళీ గుర్తు చేయాలని కార్తీక్ అనుకుంటున్నాడు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ sumitra అత్త తనకి అమ్మలాంటిదని, ఆమె ప్రేమ ఎంత గొప్పదో కార్తీక్ చెప్పినప్పుడు చాలామంది కళ్ళల్లో నీళ్లు వచ్చి ఉంటాయి. కానీ ఈ సీన్లో sumitra అత్త చెప్పిన మాటలు ఈ ఎపిసోడ్కే ఒక బెస్ట్ డైలాగ్ అని చెప్పాలి. దండ మార్చుకునేటప్పుడు sumitra దశరథ్తో ఈ విధంగా ఉంటుంది. మనిషి శరీరంలో ప్రాణం గుండెలో ఉన్న ఊపిరి ఆగినప్పుడే పోతుంది. భార్యకు భర్తే ఊపిరి. ఒక కఠిన మాట ఆ ఊపిరిని ఆపేస్తుంది. అందుకే మళ్ళీ ఆ కఠిన మాట అనిపించుకునేంత వరకు తీసుకురానని మాటిస్తున్నానని చెప్తుంది. ఈ డైలాగ్లో గతంలో దశరథ్ చేసిన తప్పులను మన్నించినా భవిష్యత్తులో అలాంటివి జరిగితే తాను తట్టుకోలేనని sumitra చాలా బలంగా చెప్పింది. ఈ సీన్ మీకు ఎంత నచ్చింది? నాకు తెలిసి ఇది ఆల్ టైమ్ బెస్ట్ డైలాగ్. ఇక ఈరోజు ఎపిసోడ్లో ఫ్యాన్స్కి అత్యంత సంతృప్తినిచ్చిన సీన్ అదే jyotsana పరువు నష్టం. sumitra అత్త తప్పిపోయినప్పుడు దీపను ఎంత మాట అన్నదో మనందరం చూసాం. ఇప్పుడు sumitra ఆమెకు మాటలతోనే రివెంజ్ ఇచ్చింది. sumitra జ్యోత్స్నను చూస్తూ, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం చూసినా ఆపలేనంత అమాయకురాలవని, Deepa నా ప్రాణాలను కాపాడిందని చెప్పినప్పుడు jyotsana ముఖంలో వచ్చిన ఎక్స్ప్రెషన్ మనకు బాగా నచ్చుతుంది. అవమానం జ్యోత్స్నకు తగిలిన గట్టి దెబ్బ. ఈ దెబ్బతో అయినా jyotsana మారుతుందా? మొత్తానికి ఈరోజు ఎపిసోడ్ ఫ్యామిలీ బంధాలు, ప్రేమ, రివెంజ్ అన్నీ చూపించింది. నా రేటింగ్ అయితే 5కి 4.8 ఇస్తున్నాను. మరి మీ రేటింగ్ ఎంత? అలాగే కాశీకి సపోర్ట్గా స్వప్న నిలబడుతుందా, లేక jyotsana ఇంకేమైనా కుట్ర చేస్తుందా? మీ అంచనాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్ రివ్యూతో కలుద్దాం.